ఎన్నో రోజుల నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న IPL two thousand twenty six auction అయితే రానే వచ్చింది. ఈరోజు టూ థర్టీకి అయితే స్టార్ట్ అయింది. ముందుగా అయితే ఐపీఎల్కి ముందర జరిగిన కీ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. ఏ ప్లేయర్ రిలీజ్ చేశారు, ఏ ప్లేయర్ అన్సోల్డ్ అయ్యాడు, ఏ ప్లేయర్ ఏ టీంకి వెళ్ళాడో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Number one Andre Russell. Andre రసల్ని అయితే కేకేఆర్ రిలీజ్ చేసింది. అందరు షాక్ అయ్యారు. అసలు కేకేఆర్ ఆండ్రే రసల్ రిలీజ్ చేయడం ఏంటి? ఆండ్రే రసల్ ఆక్షన్లో ఉన్నాడని తెలిసిన వెంటనే అందరూ ఫ్యాన్స్ మా టీంలోకి రసల్, మా టీంలోకి రసల్ అని ఫ్యాన్ మేడ్ పోస్టర్స్ ఇంకా సెలబ్రేషన్స్ ఎంతో చేసుకున్నారు. కానీ రసల్ మాత్రం అందరికీ షాక్ ఇస్తూ తన ఐపీఎల్ రిటైర్మెంట్ని అయితే ప్రకటించాడు. మరోసారి తన లాయల్టీ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. తను ఆడితే కేకేఆర్కి ఆడతానని, ఇంకో టీంని తను ఊహించుకోనని తను అయితే ఐపీఎల్ నుంచి రిటైర్మెంట్ చే తర్వాత ఫ్యాఫ్ డూప్లెసిస్. అసలు ఫ్యాఫ్ డూప్లెసిస్ గురించి ఏం చెప్పాలి? అసలుకి తను అన్సోల్డ్ అవుతాను అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ తను ఏ టీం తీసుకుంటుందో లేదో అని తనైతే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అయితే స్కిప్ చేస్తానని డిసైడ్ అయ్యాడు. తర్వాత పిఎస్ఎల్ ఆడతానన్నాడు. ఐపీఎల్ వదిలేసి పిఎస్ఎల్ ఆడడం ఏందిరా బాబు, నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లే. అలాగే గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా రీసెంట్ ఫామ్ ఏం లేకపోవడంతో తను అన్సోల్డ్ అవుతాను అనుకున్నాడేమో కానీ గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా తన ఐపీఎల్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదు. ఈరోజు జరిగిన ఐపీఎల్ ఆక్షన్లో ఏ టీం ఏ ప్లేయర్ని తీసుకుంది, ఏ టీం ఎంతమంది ప్లేయర్ని తీసుకుందో తెలుసుకుందాం పదండి. ముందుగా కేకేఆర్ గురించి మాట్లాడుకుంటే కేకేఆర్ అయితే హైయెస్ట్ పర్చేస్తో వచ్చేసింది. ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్తో ఐపీఎల్ ఆక్షన్కి వచ్చింది. ఈరోజు ఆక్షన్లో చూసినా ఎంతో యాక్టివ్గా ఎంతో మంచి బైస్ అయితే చేసింది. ముందుగా కేకేఆర్ బై చేసిన ప్లేయర్స్ గురించి మాట్లాడదాం. ఆండ్రీ రసల్ ఐపీఎల్ ఆక్షన్ నుంచి రిటైర్డ్ కావడంతో అందరి కళ్ళు క్యామరన్ గ్రీన్ మీదనే ఉన్నాయి. అదే హైప్తో క్యామరన్ గ్రీన్ కూడా ట్వంటీ ఫైవ్ క్రోర్స్కి అయితే కేకేఆర్ తీసుకుంది. ముంబై ఇండియన్స్ మాత్రం టూ క్రోర్స్ ఉన్న టూ క్రోర్స్ వరకు క్యామరన్ గ్రీన్ అయితే పోటీ చేశారు. ఈ ఆక్షన్లో క్యామరన్ గ్రీన్నే హైయెస్ట్ పర్చేస్. తర్వాత కేకేఆర్ పతిరానాని అయితే కొనుక్కుంది. పతిరానాని అయితే సిఎస్కే కొనుక్కుంటుందని సిఎస్కే ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూశారు. కానీ సిఎస్కే మాత్రం పతిరానాని కొనుక్కోలేదు. ఈ ఆక్షన్లో సెకండ్ హైయెస్ట్ ప్రైస్ కూడా పతిరానానే. కేకేఆర్ ఇద్దరిని బై చేసింది, ఇద్దరిని హై ప్రైస్తో బై చేసింది. పతిరానా ఈ సీజన్ ఎలా ఆడతాడో మరి చూద్దాం. తర్వాత వచ్చేసి కేకేఆర్ అయితే ఫిన్ అలెన్ని కేవలం టూ క్రోర్స్కి అయితే బై చేసింది. ఇతను ప్రీవియస్ ఇయర్ ఆర్సీబీలో ఆడాడు. కేకేఆర్ బై చేసిన టాప్ బైస్ ఇవే. క్యామరన్ గ్రీన్ మరియు పతిరానా అయితే హైయెస్ట్ పర్చేస్తో కేకేఆర్ అయితే కొనుక్కున్నది. నెక్స్ట్ టీం వచ్చేసి ముంబై ఇండియన్స్. అసలు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్ గురించి ఏం చెప్పాలి? వాళ్ళు కేవలం టూ క్రోర్స్తోనే ఐపీఎల్ ఆక్షన్కి వచ్చారు. ఎవరిని కొనుక్కుంటుందా అని అందరూ ఎదురు చేశారు. అయితే కేవలం టూ క్రోర్స్తో వన్ క్రోర్కి క్వింటన్ డికాక్ని అయితే కొనుక్కుంది. ఇది మాత్రం అందరికి shocking news. Quinton de Kock recent form చాలా బాగుంది. అయినా వన్ క్రోర్కే దొరికాడంటే ముంబై ఇండియన్స్ ఎంతో అదృష్టం. క్వింటన్ డికాక్ అయితే ఎక్స్ ముంబై ప్లేయర్, మళ్ళీ ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మతోటి క్వింటన్ డికాక్ని అయితే ఓపెనింగ్ చేయబోతుంది.
నెక్స్ట్ సిఎస్కే అయితే కార్తిక్ శర్మ అనే యంగ్ ప్లేయర్ని అయితే ఫోర్టీన్ పాయింట్ ట్వంటీ క్రోర్స్కి అయితే తీసుకుంది. ఈసారి సిఎస్కే మాత్రం అందరు యంగ్ ప్లేయర్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేసింది. అలాగే ప్రశాంత్ వీరాన్ని కూడా ఇంకో ప్లేయర్ని అయితే ఫోర్టీన్ పాయింట్ టూ ట్వంటీ క్రోర్స్కే ఇద్దరిని తీసుకుంది. తర్వాత అఖిల్ హుసేన్ కూడా సిఎస్కే టూ క్రోర్స్కి మాత్రమే తీసుకుంది. సిఎస్కే ఈసారి ఆక్షన్లో అయితే వారి ఎక్స్ ప్లేయర్స్ కోసం అయితే కొనుక్కోవడానికి అయితే పోలేదు. పతిరానని, రచిన్ రవీంద్ర, డెవన్ కాన్వేని వాళ్ళ వారి వైపు మాత్రం సిఎస్కే అస్సలు పోలేదు. వారి ఎక్స్ ప్లేయర్ని తీసుకోవాలని సిఎస్కే అయితే అనుకోలేదు. ఈ ఆక్షన్లో అయితే యంగ్ ప్లేయర్స్ని తీసుకుంది. నెక్స్ట్ ఆర్సీబీ కొన్న ప్లేయర్స్ అయితే వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ని R C B recent two thousand twenty five I P L ఆక్షన్లో కూడా ట్వంటీ టూ క్రోర్స్ వరకు అయితే వెంకటేష్ అయ్యర్ని బై చేయడానికి వెళ్ళింది. కానీ ఈ సంవత్సరం కేవలం సెవెన్ క్రోర్స్కే వెంకటేష్ అయ్యర్ అయితే ఆర్సీబీలోకి వచ్చేసాడు. నెక్స్ట్ జాకబ్ డఫీని ఆర్సీబీ అయితే కేవలం టూ క్రోర్స్కి అయితే తీసుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ ఈసారి ఆక్షన్లో డేవిడ్ మిల్లర్ని అయితే టూ క్రోర్స్కి అయితే తీసుకుంది. అలాగే బెన్ డకెట్ని కూడా కేవలం టూ క్రోర్స్కి అయితే తీసుకుంది. యంగ్ ప్లేయర్ అయినటువంటి ఆకిబ్ దార్ని అయితే ఎయిట్ పాయింట్ ఫార్టీ క్రోర్స్కి అయితే తీసుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. అందరికల్లా ఐపీఎల్ ఆక్షన్లో డీసీలోని గుండు తాత మీదనే ఉంటాయి. ఆ తాత అయితే ఈసారి ఏమంత యాక్టివ్ అయితే లేడు. ఢిల్లీ అయితే ఈ ముగ్గురిని అయితే తీసుకుంది. లక్నో సూపర్ జెయింట్స్ విషయానికి వస్తే లక్నో సూపర్ జెయింట్స్ ఆన్రిచ్ నోకియాని టూ క్రోర్స్కి తీసుకుంది. అలాగే వనిందు హసరంగని కేవలం టూ క్రోర్స్కి అయితే తీసుకుంది. నెక్స్ట్ ఆర్ఆర్ వచ్చేసరికి రవి బిష్ణోని అయితే సెవెన్ పాయింట్ టూ జీరో క్రోర్స్కి అయితే ఆర్ఆర్ అయితే రవి బిష్ణోని దక్కించుకుంది. రవి బిష్ణోయ్ ఎంతో యంగ్ అండ్ టాలెంట్ ప్లేయర్, ఎంతో మంచిగా వేస్తాడు బౌలింగ్. సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఆక్షన్లోకి ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తోటి థర్డ్ హైయెస్ట్ పర్సేజ్ తోటి అయితే ఐపీఎల్ ఆక్షన్లోకి అడుగుపెట్టింది. కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం ఏ ప్లేయర్ని అయితే నేను ఈ వీడియో చేసేంత వరకు అయితే ఏ ప్లేయర్ని అయితే కొనుక్కోలేదు. ఏ ప్లేయర్ మీద కూడా హైయెస్ట్ ప్రైజ్ పోలేదు. పెద్దగా ఎవరి మీద ఆసక్తి చూపట్లేదు సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే. అలాగే ఐపీఎల్ ఆక్షన్లోకి అయితే శ్రేయస్ అయ్యర్ కూడా వచ్చేసాడు. కానీ పంజాబ్ కింగ్స్ కూడా ఏ ప్లేయర్ని అయితే నేను ఈ వీడియో చేసేంత వరకు అయితే పంజాబ్ కింగ్స్ కూడా ఏ ప్లేయర్ని అయితే కొనుక్కోలేదు. వాళ్ళు కూడా అంత ఇంట్రెస్టింగ్ అయితే లేరు ఐపీఎల్ ఆక్షన్ మీద ఈసారి. ఇప్పుడు మనం I P L two thousand twenty six ఆక్షన్లో unsold అయిన ప్లేయర్స్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. ముందుగా పృథ్వీ షా గురించి మాట్లాడుకుంటే పృథ్వీ షా మరోసారి ఐపీఎల్లో అన్ అన్సోల్డ్ అయితే అయ్యాడు. I P L two thousand twenty five ఆక్షన్లో కూడా అన్సోల్డ్ అయ్యాడు. దా ఒకప్పుడు నెక్స్ట్ సచిన్ అవుతాడు అనుకున్న పృథ్వీ షా ఇప్పుడేమో కనీసం టీంలో ప్లేస్ కూడా దక్కించుకోవడం లేదు. రెండుసార్లు వరుసగా ఐపీఎల్ ఆక్షన్లో అయితే అన్సోల్డ్ అయ్యాడు. తను రంజీస్లో కూడా కొన్నిసార్లు మ్యాచ్లు మంచిగా ఆడాడు, కొన్ని మ్యాచ్లు మంచిగా ఆడలేడు. కానీ తన మీద ఎవరి నమ్మకం లేవడంతో తనని కొనుక్కోవడానికి ఏ టీం కూడా ముందుకు రాలేదు. ఇది మాత్రం మరోసారి పృథ్వీ షాకి దెబ్బే. తనకు ఏజ్ అయితే చాలా ఉంది. తను ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఫ్యూచర్లో అయినా మళ్ళీ తిరిగి కంబ్యాక్ ఇస్తాడా ఇయ్యడో ఏమో దేవుడి మీదే ఆధారపడి ఉంటుంది. తనైతే ఇప్పుడు ఫిట్నెస్ మీద ఫోకస్ చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని ప్రతి ఒక్క భారతీయుడు ఎదురు చూస్తున్నాడు.
రచిన్ రవీంద్ర కూడా అన్సోల్డ్ అయ్యాడు. తను సీ ప్రీవియస్ సీజన్ అయితే ఏమంతగా రాణించలేదు. దాంతో ఈ సీజన్ అయితే అన్సోల్డ్ అయ్యాడు. తన రీసెంట్ ఫామ్ ఫామ్ ఇంటర్నేషనల్లో చూసినా కూడా అంతగా ఏం మెరిపించలేదు. దాంతో రచిన్ రవీంద్ర కూడా అన్సోల్డ్ అయ్యాడు. రచిన్ రవీంద్రతో పాటు మరో కొందరు కొందరు స్టార్ ప్లేయర్స్ కూడా అన్సోల్డ్ అయ్యాడు. ముందుగా జాక్ ఫ్రేజర్ మెక్గర్క్, తను వచ్చిన మొదటి సీజన్ అందరినీ మెప్పించాడు. తను కొట్టే సిక్సర్లు అన్నీ చూసి నెక్స్ట్ బిగ్ థింగ్ అనుకున్నారు. కానీ చూస్తే ఈ సీజన్ అన్సోల్డ్ అయ్యాడు. దానితో పాటు దేవన్ కాన్వే కూడా రీసెంట్ ఫామ్ ఏం లేకపోవడంతో తను కూడా అన్సోల్డ్ అయ్యాడు. అలాగే సర్ఫరాజ్ ఖాన్ కూడా డొమెస్టిక్లో మంచిగా ఆడినప్పటికీ తను టెస్ట్ ప్లేయర్ అని కావడంతో ఎవ్వరు కొనుక్కోవడానికి ముందుకు రాలేదు. వీరందరూ ఫ్యూచర్లో మళ్ళీ ఐపీఎల్ ఆడాలని కోరుకుందాం. అలాగే లివియం లివింగ్ స్టోన్ కూడా అన్సోల్డ్ అయ్యాడు. ఇంతటితో ఈరోజు ఐపీఎల్ ఆక్షన్ అయితే ముగిసింది. నేను చూసినంత వరకు అయితే ఈరోజు కొనుక్కున్న ప్లేయర్స్ లిస్ట్ అయితే ఇవి. మీకు ఏ ప్లేయర్ మీ టీంలోకి రావాలని ఉందో, ఏ ప్లేయర్ని మీరు బాగా మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe and share the video. మీరు ఎవరినైతే బాగా మిస్ అవుతున్నారో ఈ ఐపీఎల్ ఆక్షన్లో వారిని ఏమైతే పక్కా కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే రస్సెల్ రిటైర్డ్ అవ్వడంతో చాలా బాధపడ్డా. నేను కూడా అందరిలాగే రస్సెల్ కూడా అందరికంటే హైయెస్ట్ ప్రైస్ తోటి ఈ పోతాడు అనుకున్నా, కానీ రస్సెల్ మాత్రం రిటైర్డ్ అయ్యాడు. సరే చూద్దాం, తను మళ్ళీ కోచ్గా కోచ్గానైనా కేకేఆర్ టీంలోకి రావాలని కోరుకుందాం. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను రస్సెల్ రిటైర్మెంట్తో. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Thanks for watching.